హాయ్ అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియోలో పుదీనా చట్నీ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ ప్రాసెస్లో చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ చట్నీ కోసం ఫ్రెష్గా ఉండే ఒక పుదీనా కట్ట తీసుకున్నాను. ఇప్పుడు ఇలా నీట్గా ఆకులన్నీ ఒలిచిపెట్టుకుందాం. ఇలా ఒలుచుకున్న ఆకుల్ని నీళ్ళల్లో వేసి రెండు మూడు సార్లు డస్ట్ ఏమైనా ఉంటే పోయేలా నీట్గా కడిగి పెట్టుకోవాలి. ఈ చట్నీలోకి ఒక చిన్న ఉల్లిపాయ, రెండు టమాటాలని తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక టీ స్పూన్ మినపప్పు వేసి లో ఫ్లేమ్లో వేయించుకుందాం. ఈ మినపగుళ్ళు గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత కారానికి తగ్గట్టు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. నేను పది వరకు తీసుకున్న పుదీనా చట్నీ కొంచెం కారంగా ఉంటేనే బాగుంటుంది. ఎండుమిరపకాయలు వేయించి హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకొని వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి వేయించాలి. ఉల్లిపాయ ముక్కలు ఇలా రెండు నిమిషాలు వేయించి కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా వేసి కొంచెం సాఫ్ట్గా అయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక ఇంచ్ అల్లం ముక్కలు, పొట్టు తీసిన వెల్లుల్లి, కొంచెం చింతపండు, కొత్తిమీర, అలానే మనం ముందుగా కడిగి పెట్టుకున్న పుదీనా ఆకుల్ని కూడా వేసుకుందాం. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో కలుపుతూ వేయించాలి. ఒక నాలుగైదు నిమిషాలు వేయించి రుచికి సరిపడా ఉప్పును వేసుకొని ఒకసారి కలిపి ఇలా అన్నీ బాగా వేగిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇది ఇప్పుడు బాగా చల్లారిపోయింది. దీన్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇలా మొత్తం మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత వాటర్ ఏమీ యాడ్ చేయకుండా మిక్సీ పట్టుకుందాం. ఇలా గట్టిగా మిక్సీ పట్టి ఇందులో తాలింపు వేసుకుంటే మనం రైస్లో తినడానికి బాగుంటుంది. కానీ నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ దోశలోకి చేస్తున్నా కాబట్టి వాటర్ యాడ్ చేసుకుంటున్నా. ఇలా వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ ఒక్కసారి ఫైన్గా మిక్సీ పట్టుకుందాం. చూసారు కదా, ఈ విధంగా మిక్సీ పట్టిన తర్వాత ఇప్పుడు ఇందులో తాలింపు వేసుకోవాలి. దీనికోసం ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి తాలింపు ప్యాన్ పెట్టి కొంచెం నూనె వేసుకొని వేడైన తర్వాత ఆవాలు, మినపప్పు వేసి వేయించుకుందాం. మినపప్పు వేగి ఆవాలు చిటపటమన్న తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని ఈ వేగిన తాలింపుని చట్నీలో వేసి కలుపుకోవాలి. అంతే, సింపుల్గా టేస్టీగా పుదీనా చట్నీ రెడీ అయిపోయింది. ఈ పుదీనా చట్నీ కొబ్బరి వేసి, పల్లీలు వేసి ఇలా చాలా రకాలుగా చేస్తూ ఉంటారు. కానీ ఇలా సింపుల్గా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇలాంటి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching.